జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు పరిధిలో గల వడ్లపూడి గ్రామంలో శ్రీ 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 సీతారామలింగేశ్వరం వడ్లపూడి గ్రామ ఆలయం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సిద్ధిబుద్ధి వల్లి కళ్యాణము, సీతారాముల కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. అనంతరం హోమాలు, కుంకుమ పూజలు, పాలాభిషేకాలు, జలాభిషేకాలు నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ward corporator Bonda Jagan, S S Vijayaramaraju.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా వడ్లపూడి అలాగే వడ్లపూడి ఆర్హెచ్ కాలనీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా వడ్లపూడి అలాగే వడ్లపూడి ఆర్హెచ్ ఎనభై ఏడు వార్డు ప్రాంత భక్త మహాశయులకు మరి ఈరోజు ఎనభై ఏడు వార్డు ప్రాంతం వడ్లపూడి గ్రామంలో గత సంవత్సరం మార్చి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఈ యొక్క ఆలయాలు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం కానీ, మరి మా పూర్వీకులు ఏదైతే సీతారామ లక్ష్మీ సమేత ఆంజనేయ స్వామి వారి ఆలయం, మరి అలాగే మేము నూతనంగా నిర్మాణం చేయబడినటువంటి బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం, షిరిడి సాయినాథ శ్రీ వల్లీదేవర సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలతో కూడినటువంటి ఆలయం ఇక్కడ నూతనంగా దేవస్థానం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక మంచి సంకల్పంతోనే మరి మేము గత పూర్వ గత ముందు సంవత్సరం డిసెంబర్లో ప్రారంభ శంకుస్థాపన చేసుకొని గత మార్చిలో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి సంకల్పంతో ఏర్పడిన ఈ ఆలయానికి విశేషమైన భక్త ఆరాధనలు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఉత్తరాంధ్రలోని జిల్లాలో లేనటువంటి ఆలయాలు కాబట్టి ఇటు పంచముఖ కానీ ఇది బ్రహ్మసూత్రం కానీ దర్శించుకున్న భక్తులందరూ కూడా చాలామంది ఈవేళ మేము ఈ ఆలయం ఇంత ఇంత నిర్మాణం చేసుకున్నా ఈరోజు ఈ ఆలయానికి ఇంత ప్రసిద్ధి వచ్చిందంటే మాత్రం అంత భక్తులు మాత్రం వచ్చి చూసి తరించి ఆ భగవంతుని కోరిన కోరికలు తీరిన వెంటనే వచ్చి ఇక్కడే మొక్కులు చెల్లించుకోవడం కూడా జరుగుతుంది. కావున మరి ఈ ప్రాంత వాసులే కాకుండా ఇది ఉత్తరాంధ్ర జిల్లాలోనే ఒక మంచి ఆలయాలు కాబట్టి మరి మీ ద్వారా మీ ఛానల్ ద్వారా మరి అందరూ తెలుసుకున్న భక్తులందరూ కూడా మొన్న మహాశివరాత్రికి అయితే మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలే, వేలాది మంది భక్తులు వచ్చి దర్శించి కళ్యాణం స్వామివారికి మరి నిన్నటి నుంచి మూడు రోజులు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈవేళ కళ్యాణం, రేపు పూర్ణాహుతి కూడా ఉంది కాబట్టి భక్తులు ఏదైతే మీ మీడియా ద్వారా తెలుసుకున్న భక్తులందరూ కూడా చూసి తరించి రేపు వచ్చి ఆ హోమాల్లో పాల్గొని రేపు సూర్య నమస్కారంలో పాల్గొని రేపు సాయంత్రం పూర్ణాహుతిలో కూడా పాల్గొంటారని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడండి ఎవరు.
ఏడో వార్డు వడ్లపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన ఉప ఆలయాలకు ఈరోజు వార్షికోత్సవం మూడు రోజులు ఘనంగా జరగ చేయడం జరిగింది. నిన్న గణపతి పూజ కార్యక్రమం, ఈరోజు హోమములు, కళ్యాణం, రేపు పూర్ణాహుతి, ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా సెకండ్ వార్షికోత్సవం కూడా ఇంకా ఘనంగా చేయాలని అందరి సహకార భక్తులు అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.